Hi friends, welcome to Hanvika food. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరంగా ఫ్రూట్ పంచ్ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. సమ్మర్లో మనం చాలా రకాలుగా fruit juice, ice cream, milk shake, cool drinks ఇలా ఎన్నో తీసుకుంటుంటాం. కానీ చూడగానే తినాలనిపించేలా ఓసారి ఇలా మస్క్ మిలన్తో ఫ్రూట్ పంచ్ని ట్రై చేయండి. రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే చేయడం కూడా చాలా ఈజీ అండి. తక్కువ టైంలోనే చిటికలో ఇలా చేసుకుని మస్తుగా ఎంజాయ్ చేయొచ్చు. మరి లేట్ చేయకుండా సమ్మర్ స్పెషల్గా సరికొత్తగా మస్క్ మిలన్ ఫ్రూట్ పంచ్ని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ని చూసేద్దాం రండి. ఇక్కడ నేను మస్క్ మిలన్ ఫ్రూట్ పంచ్ని చేయడానికి మస్క్ మిలన్ తీసుకున్నాను. నిజానికి మస్క్ మిలన్ ఫ్రూట్ అనేది కాస్త చిన్నగానే ఉంటుంది. కాస్త సైజు అటు ఇటు అయినా పర్వాలేదు. ఇలా తీసుకున్న మస్క్ మిలన్ పైన రౌండ్గా వచ్చేలా చాకుతో ఇలా స్లోగా కట్ చేసుకుందాం. ఇలా రౌండ్గా వచ్చేలా కట్ చేశాక ముందుగా ఇందులో ఉన్న గింజల్ని స్పూన్తో స్లోగా తీసుకుందాం. ఇలా గింజలని పూర్తిగా తీసేశాక స్పూన్తో లోపల కర్బూజా పల్ప్ని తీసుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా తీస్తూ వేరొక గిన్నెలోకి తీసుకోండి. ఇలా పల్ప్ తీసేటప్పుడు స్లోగా తీయండి, అంటే పైనుండే టెంక అనేది చిరిగిపోకుండా నీట్గా తీయండి. అలాగే మనం పండు నుంచి తీసిన మస్క్ మిలన్ పల్ప్ ఉంది కదా, ఈ పల్ప్ని మనం సగం జ్యూస్లా యూజ్ చేసుకుందాం. కొంచెం ముక్కలుగా కట్ చేసుకుందాం. ఒక మిక్సర్ జార్లోకి 1.5 కప్పు వరకు మస్క్ మిలన్ పండుని తీసుకుందాం. అలాగే ఇందులోనే 1 కప్పు వరకు కాచి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలను తీసుకుందాం. ఇలా మనం కాచి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలను తీసుకోవడం వలన ఈ ఫ్రూట్ పంచ్ అనేది చల్లచల్లగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 5-6 స్పూన్ల పంచదారని తీసుకుందాం. ఇలా తీసుకున్న వీటిని బాగా గ్రైండ్ చేయాలి. చూడండి, ఇలా బాగా గ్రైండ్ చేశాక ఇలా గ్రైండ్ చేసిన ఈ ఫ్రూట్ జ్యూస్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఫ్రూట్ జ్యూస్ కూడా తయారైపోయింది కదా, ఫటాఫట్గా సర్వ్ చేసుకుందాం. మస్క్ మిలన్ బాటిల్లోకి ముందుగా కట్ చేసిన కర్బూజా పండు ముక్కల్ని, అలాగే ఇందులోనే కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనే మస్క్ మిలన్ జ్యూస్ తీసుకోండి. దీనిపైన నేను పాలపైన మీగడ ఉంటుంది కదా, దాన్ని బాగా మిక్స్ చేసి తీసుకుంటున్నాను. మీ దగ్గర పాల మీగడ లేకపోతే ఈ ప్లేస్లో ఐస్ క్రీమ్ అయినా తీసుకోవచ్చు, లేదా ఫ్రెష్ క్రీమ్ అయినా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నాక దీనిపైన మళ్ళీ కట్ చేసిన డ్రై ఫ్రూట్ని తీసుకుందాం. అంతే, సూపర్ టేస్టీగా ఈజీగా చేసుకునే మస్క్ మిలన్ ఫ్రూట్ పంచ్ తయారైపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సమ్మర్లో ఇంట్లో మస్క్ మిలన్ ఉంటే మాత్రం తప్పకుండా ఇలా ట్రై చేయండి. పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తాగుతారు. మీరు కూడా ఓసారి ట్రై చేసి ఇంట్లో వాళ్ళని సర్ప్రైజ్ చేయండి. మీరు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.